Hello hi friends, welcome to Venkatesh Manuguru YouTube channel. Friends, me vehicle కూడా మా ఛానల్ ద్వారా సేల్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా యొక్క వాట్సాప్ నెంబర్కి మీ వెహికల్ ఫొటోసు మరియు డీటెయిల్స్ సెండ్ చేయండి. యూట్యూబ్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, మా ఛానల్ ద్వారా అన్ని రకముల సెకండ్ హ్యాండ్ వెహికల్స్ యూట్యూబ్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. ఎవరైతే మా ఛానల్ని కొత్తగా చూస్తున్నారో కింద బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాన్ని అయితే ప్రెస్ చేయండి. దాన్ని ప్రెస్ చేయడం ద్వారా నేను కొత్తగా అప్లోడ్ చేసే వీడియోస్ అందరికంటే ముందుగా మీ ఫోన్ ద్వారా చూడొచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? మరి వీడియోకి వెళ్ళే ముందు వీడియోని లైక్ చేసి వీడియోని అయితే చూడండి ఫ్రెండ్స్, నాకు కూడా సపోర్ట్గా ఉంటుంది. ఓకే, మరి వీడియోకి అయితే వెళ్ళిపోదాం. ఈ వెహికల్ గురించి చెప్పాలంటే రెండు వేల పదమూడు మోడల్ బజాజ్ ప్యాసింజర్ ఆటో ఫ్రెండ్స్. ఈ ఆటో ఇంజన్ కండిషన్ పరంగా ఫుల్ కండిషన్లో ఉందని ఓనర్ చెబుతున్నారు. ఇంతవరకు ఇంజన్ మీద చెయ్యి కూడా వేయలేదని అయితే చెబుతున్నారు. ఇంజన్ కూడా ఇంతవరకు కూడా చేపించలా, షోరూమ్ నుంచి ఎలా వచ్చిందో అలానే ఉంది ఫ్రెండ్స్. ఇంజన్ వచ్చేసి ఒరిజినల్గా అలానే ఉంది. లోపల చాయిస్ ప్లాట్ఫారాలు కూడా ఒరిజినల్గా ఉన్నాయి. సైడు చెంపలు వచ్చేసి బాక్సులు వచ్చేటి ఒకటే కట్టించామని అయితే చెబుతున్నారు. బండి మొత్తం ఒరిజినాలిటీగా ఉందని అయితే ఓనర్ చెబుతున్నారండి. ఇంజన్ అయితే సూపర్ కండిషను, ఇంతవరకు కూడా బోరు కూడా చేయించాలా. రెండు వేల పదమూడు మోడల్ ఇంజనే, అది కూడా అసలు చాలా అంటే చాలా బాగుందని అయితే ఓనర్ చెబుతున్నారు. షోరూమ్ ఇంజన్ ఫ్రెండ్స్, బండికి అయితే షోరూమ్ ఇంజను, ఇంతవరకు అయితే ఇంజన్ కూడా చేయించలే. బండి పేపర్లు కూడా ఫోర్స్లో ఉన్నాయి ఫ్రెండ్స్. ఒక ఏడు నెలల దాకా ఇన్సూరెన్స్, బండి పేపర్లు మొత్తం ఫోర్స్లో ఉన్నాయి. చాలా అంటే చాలా బాగుంది బండి వచ్చేసి, షోరూమ్ పీస్ లెక్క ఉంది ఫ్రెండ్స్. ఆటో వచ్చేసి రెండు వేల పదమూడు మోడలు, షోరూమ్ బండి లెక్క ఉంది. పెయింట్ మాత్రం ఒరిజినల్ పెయింట్ ఫ్రెండ్స్. మూడు సీల్ టైర్స్ ఉన్నాయి. ఈ బండికైతే ఓనర్ చెబుతున్న ధర వచ్చేసి లక్ష యాభై ఐదు వేల రూపాయలు చెబుతున్నారు. ఇది ఏమీ ఫిక్స్ అమౌంట్ అయితే కాదండి. మీరు బండి దగ్గరికి వెళ్ళి బండి చూసుకొని మొత్తం చెక్ చేసుకున్న తర్వాతనే రేట్ అనేది మాట్లాడుకోవచ్చు. ఫైనల్గా ఒక ఐదు వేల వరకు తగ్గించి అయితే ఇస్తామని అయితే చెబుతున్నారు. మీరు వెళ్ళి మాట్లాడుకుంటే ఇంకా ఏమైనా తగ్గే అవకాశం ఉండొచ్చు. ఈ బండి ఉన్న అడ్రస్ వచ్చేసి మన పల్నాడు జిల్లా నరసరావుపేట టౌన్లో ఈ బండి ఉన్నది ఫ్రెండ్స్. ఈ బండి తీసుకోవాలనుకుంటే టైటిల్లో ఓనర్ ఫోన్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. ఓనర్కి కాల్ చేసి మాట్లాడి పేపర్స్ అన్ని చెక్ చేసుకొని వెహికల్ తీసుకోండి. వెహికల్ అమ్ముడుపోతే టైటిల్లో నుంచి ఓనర్ ఫోన్ నెంబర్ తీసేయడం జరుగుతుంది మరియు బండి అమ్ముడుపోయిందని రాయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు ఒక లైక్ అయితే చేయండి. Thank you for watching friends. మరొక వీడియోతో కలుద్దాం.